ఎవర్రాడు ఎద్దు మీద శివునిలా వచ్చాడు?
వీడు నాకు శివుడిలా కనిపిస్తలేడు రా.
కాకి చొక్కా వేసుకుని పగటి వేషగాడు వచ్చాడు అనుకుంటా. రే శిఖరే, చిల్లరిచ్చి పంపించరా.
ఇగో.
భం భం భోలేనాథ్. ఇది VIP దర్శనం. కనిపించాడా రా శివుడు?
స్వామి,
ఒక్కడిని కొట్టగానే దేవుడు అయిపోతారా? కొట్టరా, నన్ను కొట్టరా. ఇప్పుడు కొట్టరా, ఇప్పుడు కొట్టరా, చూద్దాం, కొట్టరా.
రేయ్, ఇక్కడ కాదు అక్కడ చూడరా.
దేవుడు కాదు, పోలీస్.
Correct answer.
పోలీసా?
మీకు కళామందిర్ నుంచి ఒక గిఫ్ట్ వోచర్ ఇవ్వటం లేదు, కానీ మీకు ఒక ఆఫర్ ఇస్తున్నా.
ఆఫరా?
పోలీసుని కొట్టే ఆఫర్. రే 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 రే, ఊరపందుల్లా ఉత్సాహం ఏంట్రా? రూల్స్ ఉన్నాయి.
రూల్సా?
ఎస్. మీ పేర్లో ఎన్ని అక్షరాలుంటే అన్ని గుద్దులు నన్ను గుద్దొచ్చు. మరి మిస్ అయితే మిమ్మల్ని ఒకే ఒక గుద్దు గుద్దే ఛాన్స్ నాది. నో కేస్, నో లాకప్. ఆలసించిన ఆశాభంగం, వదిలేసినోడు బోడిలింగం.
వీడు మళ్ళీ రెండే అక్షరాలు, రెండే పంచులు.
మండపేట మళ్ళీ ఏరియా పేరు లేకుండా ఏ రౌడీ ఉంటాడ్రా? 6 అక్షరాలు కదా.
మీకు అన్నీ తెలుసా స్వామి?
నువ్వు మూసుకో, నువ్వేసుకో.
చూసుకో, నాది మిస్టేక్ కాదు.
అరే రే, నాది అస్సలు మిస్ అవ్వదు.
ఇది చెయ్య 1000 వోల్ట్ల ట్రాన్స్ఫార్మా స్వామి?
డ్యామేజ్ని బట్టి వోల్టేజ్ అంచనా వేసుకో.
ఏడు మన శ్రీ, ముందు వెనుక ఊరు పేరు కూడా లేదు. ఒకే అక్షరం, ఒకే పంచ్.
శ్రీనివాస రామానుజ పరబ్రహ్మ యాదవ్ రేషన్ కార్డులో లక్కీ గాయ 15 పంచెస్ కమ్.
ఆడుండు బే.
ఆహా, ఇంకా కొంచెం తొక్కితే అండర్ గ్రౌండ్ వాటర్ పైకొచ్చాయి స్వామి.
భక్త, వాడు అండర్ గ్రౌండ్ నుంచి వాటర్ వచ్చింది కదా, చాలు. బోనితాస్. ఏ తిట్టు కాదు, స్పానిష్లో బోనితాస్ అంటే అందమైన యువతులు అని అర్థం.
Thank you, thank you.
Tea please.
Sugar?
స్మైల్లోనే ఉంది షుగరు, ఇంకెందుకే పదవే.
స్వామి, మీకు లేడీస్ ఫాలోయింగ్ ఇట్లా భలే ఉంది.
ఇక నేమ్స్ లేవు, డైరెక్ట్ గేమే.
స్వామి,
ఈ ఊరికి మగాళ్ళ ఫీల్ అయ్యా భవానీగాడు ఎక్కడా? ఆడమ్మ మొగుడు వచ్చాడు, మరి కలవడా? ఆ ఎక్స్ప్రెషన్ ఏంట్రా, కొంపతీసి కుమ్మేశానా? దాగుడు మూతల దండాకోర్, ఎక్కడున్నాడు పుండాకోర్? ఈడా భవానీ.
I swear, mother promise.
భక్తా, నువ్వేంద్రా జంగల్లో దంగల్ చేస్తూ వైల్డ్గా ఉంటావు అనుకుంటే సీడ్లెస్ సత్తి పండులో ఉన్నావు. నిజం చెప్పు, నువ్వు భవానీయా?
ఏందిరా ఇది? నిన్ను కుమ్మాలా? సరిగ్గా తుమ్మితేనే గుండె జారి గోచలోకి వస్తుంది. నా బాధ నీకేం తెలుసురా సత్తిపండు?
నేను భవానీ.
సత్తిపండు, నేను చెప్పేది వినకుండా ఎందుకని తొందరపడతావు? చూడు సత్తిపండు, నేను ఏ ర్యాక్ పోస్ట్ అయినా హాఫ్ డే వన్ డేలో కేలుకత్తం చేసుకుని ట్రాన్స్ఫర్ అయిపోతున్నానని నేనే కమిషనర్ రిక్వెస్ట్ చేస్తే నువ్వు పెద్ద తోపు, ఈ కేసు తొందరగా తేయాలని చెప్పి పెద్ద హోప్ ఇచ్చి మరీ పంపించాడు. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే గంటలో దుకాణం బంద్ అయిపోయింది. ఈ విషయం కానీ కమిషనర్ గారికి తెలిసిందనుకో నన్ను ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేసేస్తాడు. ఇంకా జిప్పు కూడా ఇప్పలేదు నా బ్యాగుది. నువ్వేదో అనుకున్నావు కదా, చిలిపే. రే సత్తిపండు, నేను ఇక్కడే ఉంటానికి ఏదో ఒక ఐడియా ఇవ్వరా.
ఐడియానా?
టీ.
వచ్చింది ఐడియా.
ఏంటి
ఇప్పుడు నీకు హార్ట్ అటాక్ వస్తే,
అయ్యో.
అదే 1 మంత్ తర్వాత వస్తే? Cheers.
Thank you.
చూసావా, బాధను బఫరింగ్లో పెడితే ఇంపాక్ట్ కొంచెం తగ్గుతుంది. సత్తిపండు, నేను నీకు ఒక ఆఫర్ ఇస్తా. ఇప్పుడు నేను నిన్ను అరెస్ట్ చేయను. ఈ ఊర్లో 1 మంత్ నేను వెకేషన్లో ఉంటా. ఈ 1 మంత్లో నీ ఫ్యామిలీతో సీరియల్ చూసుకుంటావో, షాపింగ్లకి వెళ్తావో, పెళ్ళిళ్ళకి వెళ్తావో, పబ్బాలకి వెళ్తావో, లేక నీ మనవరాలతో కూర్చొని చందమామ కథలు చెప్పుకుంటావో చెప్పుకో. కానీ ఒక చిన్న చేంజ్, ఈసారి రాకుమారుడు గుర్రం మీద రాడు, ఎద్దు మీద వస్తాడని చెప్పు. నేను వెకేషన్లో ఉన్నప్పుడు నన్ను డిస్టర్బ్ చేసావనుకో, అకేషన్ చూడకుండా కొడతా.
ఏయ్!
అరే చెప్, 1 మంత్లో నువ్వే వచ్చి బొక్కలో బజ్జోవాలి. బజ్జుంటావు. Bonita, thank you for your hospitality.
Sir మీరేంటి సార్ స్టేషన్ రాకుండా ఎక్కడికి వచ్చారు?
నువ్వు దేనికి వచ్చావు మరి?
దండేద్దామని.
సార్ ఇదంతా ఏంటి సార్? ఏం అర్థమవుతుంది?
నువ్వు దేనికి వచ్చావు మరి?
డప్పు కొట్టడానికి.
కొట్టు. చీరగల్స్ లేరా?
చీర్ గర్ల్సా? సార్ మీకు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ, మాకు బడ్జెట్ తక్కువ. ఈసారి చింతామణితో అడ్జస్ట్ అవ్వండి.
Which money?
వెనకాల మణి.
Oh, you are the money, come money. నువ్వెందుకు ఆపారా? కొట్టు.
స్వామి, మా పేర్లు అడిగి అడిగి మరీ కొట్టారు, మరి మీ పేరు చెప్పరా?
ఎస్, ఇలాంటి సిచ్యువేషన్ కోసమే నా గురించి నేనే ఒక పాట రాసుకున్నా. శ్రోతల కోరిక మేరకు my title song, all the rights are reserved by me.
Sir sir ఏం చేస్తారు సార్?
రే, ఇల్లీగల్ బంకో మూసాయి.
సార్ మీరు పోలీసా రౌడీయా సార్?
డౌటే లేదు, రౌడీ పోలీస్.
నానా, ఎవడో కొత్త ఇంటికొచ్చి చాలా ఎగిరాడంట కదా, వాడి నడుం ఇరక్కొట్టి నీకు గులాంలాగా రోజూ సలం కొట్టేలా చేస్తా నా కొడుకుని.
వద్దు, నువ్వు వెళ్ళిన పని మనకెంత ముఖ్యమో నీకు బాగా తెలుసు కదా. ముందది పూర్తి చేసుకునిరా. అప్పటి వరకు నా ప్రతీకారం మండి మండి బడబాగ్నవుతుంది. నువ్వొచ్చాక మంటల్లో వాణ్ణి కాల్చేద్దాం.
మీకున్న ఇన్ఫ్లుయెన్స్ వాడితే ఆ భీమాగాడిని ఒక్క నిమిషంలో ట్రాన్స్ఫర్ చేయించొచ్చు కదా.
వాడే చెప్పాడు కదా ట్రాన్స్ఫర్ అలవాటైపోయిందని. నేను కూడా అదే చేస్తే వాడికి నొప్పేముంటుంది? నా రుద్ర వచ్చాక ఆ భీమా అందరి ముందు నన్నెలా అవమానించాడో అలాగే వాణ్ణి కూడా ఈ ఊర్లో అందరి ముందు అవమానించి తప్పైపోయిందని నా కాళ్ల మీద పడేలా చేస్తా. అప్పటి వరకు ఎంత ఎగురుతాడో ఎగర్ని.